Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే హ్యాండ్లూమ్లో SLUB కాటన్ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మనం చూద్దాము. ఇవి మీకు ఆఫీస్ వేర్కి, టెంపుల్ వేర్కి, డైలీ వేర్కి కొంచెం కాటన్ మిక్స్డ్ అయితే మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ అవడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న శారీ అయితే అన్ని హ్యాండ్లూమ్ SLUB కాటన్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే మెరూన్ కలర్ కాంబినేషన్. శారీ అంతా చూసుకున్నట్లయితే మనకి చక్కగా ట్రెడిషనల్ వేర్కి బాగుంటుంది. బోర్డర్ అంతా మనకి టై అండ్ డై ప్రింట్ అని ఇచ్చారు. అలానే పళ్ళులో కూడా సేమ్ ప్రింట్, బోర్డర్లో ఏ ప్రింట్ అయితే వస్తుందో అలానే ప్రింట్ ఇచ్చారు. షోల్డర్ బోర్డర్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ అండి, చాలా బాగుంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ అండ్ ఒక స్మాల్ సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. మీకు ఈ శారీకి బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి. బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు మనం చూసేది బ్లౌజ్. శారీ అంతా కూడా డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ లుక్ వైజ్ చూద్దాము. శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పార్టీ వేర్ ఉండటం కోసం మనకి మిడిల్ పార్ట్లో ఒక సీక్వెన్స్ అనేది డిజైన్ అయితే చేశారు. శారీ డిజైన్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ అంతా మనకి టై అండ్ ఇస్తారు. వీటిలో ఒక డార్క్ కలర్స్ వస్తాయి, ఫోర్ ఫైవ్ కలర్స్ చూపిస్తాను. అలానే వీటిలో కొంచెం మంచి మంచి మోడల్స్ అయితే ఈ వీడియోలో మనం చూద్దాము. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ అయితే డార్క్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్గా కనబడుతుంది కానీ బ్లాక్ కాదు, మంచి గ్రీన్లోనే ఒక డార్క్ షేడ్. ఈ శారీ కూడా సేమ్ యాజ్ టీజ్గా బోర్డర్ అండ్ పళ్ళు అంతా షిబోరి ఉంటుంది. మీకు టై అండ్ డై ఉంటుంది. మీకు ఈ శారీ కూడా బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే బ్లౌజ్ చేశారు. ఎందుకంటే మనకి శారీ అంతా ప్లెయిన్ చెక్ స్టైల్లో మనకి వర్క్ వచ్చింది. బ్లౌజ్లో కూడా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. కొంచెం డిజైనర్ వేర్గా యూజ్ చేసుకునే దానికి బాగుంటుంది. క్లాత్ ఏంటంటే మనకు ఒక eighty percent cotton and twenty percent synthetic mix చేసి వస్తుంది. అంటే మనం స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు. మీరు కనుక కొంచెం స్టార్చ్ కనుక యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం యూజ్ చేసుకున్నట్లయితే కొంచెం స్టిఫ్ ఉంటుంది. శారీ అయితే చాలా స్మూ మీకు స్మూత్నెస్ ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వస్తాయి. శారీ లుక్ కూడా ఈ విధంగా ఉంటుంది. డార్క్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీకు ఫ్యాబ్రిక్ అంతా ఏంటంటే SLUB కాటన్లో అయితే వస్తుంది. బోర్డర్స్ అయితే హైలైట్ చేశారు. ప్లస్ బ్లౌజ్ కూడా బోర్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ బోర్డర్ డిజైన్లో మనకి బ్లౌజ్ రావడం వల్ల శారీస్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ చూస్తున్న శారీ అయితే dark mehndi green colour combination అండి. కొంచెం కలనేతలా ఉంది ఈ శారీ అయితే. ఈ శారీ కూడా లుక్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. మీకు బోర్డర్స్ అనేది చాలా బ్యూటిఫుల్ చేశారు. సేమ్ పళ్ళు, బ్లౌజ్ అండ్ బోర్డర్ అనేది డిఫరెంట్ అండి శారీలో. మిడిల్ పార్ట్లో కూడా ఒక మీకు వర్క్ అనేది నీట్గా ఉంది. కలర్స్ అయితే బ్రైట్ కలర్స్. ఈ శారీ చూద్దాము. ఈ శారీ లుక్ చూసుకున్నట్లయితే శారీ లుక్ వైజ్ ఈ విధంగా ఉంటుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి మీకు బోర్డర్స్ అంతా బాగున్నాయి. ఈ శారీలో బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే సేమ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి టై అండ్ డై స్టైల్లోనే ఒక బాతిక్ స్టైల్స్లోనే మనకి బ్లౌజ్ అయితే కూడా ఆపోజిట్ వచ్చింది.
శారీ కలర్ ఏమో మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కలనేతలో వస్తుంది. బ్లౌజ్ వర్క్ చూసుకున్నట్లయితే ఇలా ఆపోజిట్లో చాలా చక్కగా అయితే మనకి బ్లౌజ్ రావడం వల్ల శారీస్ అయితే చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్ అండి. మనకి ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీసే కాబట్టి మీకు ఎవరికి కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి మనకి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుందండి. ఈ శారీ కూడా చూడండి, మనకు ఒక మనకి చెక్ స్టైల్లో వస్తుంది. సీక్వెన్స్ అనేది చక్కగా వర్క్ ఉంటుంది. సేమ్ బ్లౌజెస్ ప్రతి శారీకి కామన్గా అయితే మీకు ఇలానే టై అండ్ స్టైల్లో బ్లౌజెస్ వచ్చాయి. ఒక షిబోరి డిజైన్స్తో కలర్ అయితే మనకి brick red colour combination, sari పళ్ళు, మిడిల్ పార్ట్ అంతా శారీ, బోర్డర్ అంతా కూడా మనకి ప్రింట్ ఉంటుంది. ఈ శారీ కూడా చూడండి, శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా మంచి కలర్ కాంబినేషన్స్తో ఈ బ్యూటిఫుల్ శారీ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్స్తో ఈ శారీ ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్లో, ఈ శారీకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీలో చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా లైట్ కలర్ కాంబినేషన్, శారీ అంతా డార్క్ కలర్ కాంబినేషన్. మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చిందండి. ఇది బ్లూలో కూడా కొంచెం కలనేత కలర్లా ఉంది శారీ అయితే, కలర్ చాలా బాగుంది, డార్క్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి SLUB కాటన్ అయితే వస్తుంది. శారీ చూసుకున్నట్లయితే ఈ విధంగా డిజైన్ అనేది మీకు శారీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే dark brown colour combination sari colour అండి. ఈ శారీలో కూడా మనకి బోర్డర్స్ అండ్ పళ్ళు అంతా లైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. సేమ్ పళ్ళు అనేది బ్లౌజ్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ శారీ కూడా మనం లుక్ వైజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ మనకి SLUB కాటన్స్లో చక్కగా tie and dye designs and middle part and sequence work అయితే ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే చూపిస్తాను. SLUB కాటన్స్లోనే డిఫరెంట్గా అయితే ఉంటాయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి SLUB కాటన్లో వస్తుంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అయితే రాదు, మీకు వితౌట్ బోర్డర్తో ఉంటుంది. ఈ శారీ పళ్ళు అంతా ఒక థ్రెడ్ వర్క్, థ్రెడ్ వీవింగ్స్తో పళ్ళు ఉంటుంది. మిడిల్ పార్ట్ కూడా ఒక డిఫరెంట్ డిజైన్ అనేది మనకి వీవింగ్ అయితే ఇస్తారు. ఇది ప్రింట్ కాదు, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకి plain blouse self colour combination ఉన్నాయి ఈ శారీస్కి అయితే వస్తాయి. మీరు ఇన్ కేస్ ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బ్యూటిఫుల్గా అయితే మీకు చూపించే కలర్ కాంబినేషన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుందండి. సేమ్ మోడల్లోనే మనకి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా మీకు టోటల్ చూసుకున్నట్లయితే ఇలా బ్యాక్ సైడ్ వీవింగ్ వస్తుంది శారీకి. పళ్ళు అంతా కూడా మనకి white lace and self colour కాంబినేషన్లో మీకు చక్కగా వీవింగ్ లేస్ అయితే మీకు ఈ శారీలో డిజైన్ చేశారు. బోర్డర్స్ అనేది రావండి, మీకు వితౌట్ బోర్డర్తో ఉంటుంది. శారీ చూసుకున్నట్లయితే ఈ విధంగా శారీ లుక్ అయితే ఉంటుంది. ఇది డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగున్నాయి మీకు చూపించే ప్యాటర్న్స్ అనేది. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే దానికి స్మూత్నెస్గా ఇవన్నీ కొంచెం eighty percent cotton twenty percent synthetic మిక్స్తో అయితే మీకు ఈ చూపించే శారీస్ వస్తాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు డిఫరెంట్గా ఉంటాయి. ట్రెడిషనల్ వేర్కి సూపర్ అయితే ఉంటాయండి. మీకు ఇవన్నీ జర్నీస్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఇవి డిఫరెంట్గా స్మూత్నెస్ ఉంటుంది. వచ్చేది కూడా సమ్మర్ కాబట్టి మంచి మనం స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్లో ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది ఈ రోజు వీడియోలో మనం చూసాము. మీకు చూపించిన శారీస్ నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. Friends, bye.